సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నవాళ్ళు, కింద ఉన్నవాళ్ళు అందరికీ నమస్కారం. ఇంకా టైం ఎక్కువ లేదు కాబట్టి ఒక 5 నిమిషాలే మాట్లాడతాను. 5 కూడా వద్దా? అయితే ఈ పుస్తకం నేను జడ్జిగా ఉన్న ఒక పోటీకి వచ్చింది. దీన్ని నేను రికమెండ్ చేసిన. అయితే అది krupakar గారికి రాలేదు, వేరే వాళ్ళకు వచ్చింది. అయితే అందుకు నేను రికమెండ్ చేసింది కాబట్టి పిలవలేదు ఇక్కడికి. నేను 2008లో తెలంగాణలో విస్మరణకు గురైనటువంటి ఒక మాదిగ కవి గురించి ఫస్ట్ టైం ఒక వ్యాసం రాసిన. అది తొండం దైద వేములపల్లి దేవేందర్ అని. ఆ తొండం అనే అంటే జాషువా గబ్బిలం ఎట్లా ప్రతీకాత్మకంగా రాసిండో మాదిగలకు ప్రతీకాత్మకంగా తొండం అనే కావ్యాన్ని రాసిండు. అది 76లో రాస్తే ఎవరి దృష్టిలో ఎవరు దాన్ని పట్టించుకోలేదు, అది విస్మరణే గురైంది. అది నాకు ఒక మిత్రుడి ద్వారా దొరికితే అది 2008లో నేను ఒక వ్యాసం రాసిన. అదేవిధంగా 2009లో సురేంద్రరాజుతో నేను కలిసి సంకలనం చేసినటువంటి మత్తడిలో దున్న ఇద్దాసు కవిత్వం వేసినాం. అదేవిధంగా ముంగిల్లో కూడా దున్న ఇద్దాసు అంటే మనకు తెలిసినంత వరకు తొలి దళిత కవి దున్న ఇద్దాసు గురించి రాసిన. బహుశా ఆ రెండు కారణాల వల్ల అతను కూడా మాదిగ, దున్న ఇద్దాసు మాదిగ. ఇప్పటికీ ఆయనని పూజించేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఆయన పేరు మీద మఠం ఉంది మహబూబ్నగర్ దగ్గర. బహుశా వాళ్ళ మీద రాసినందుకు, అస్తిత్వ ఉద్యమాలను నేను హక్కున చేర్చుకున్నందుకు బహుశా నన్ను పిలిచి ఉంటారు. అయితే ఇందాక అవార్డు గురించి చెప్పిన ఆ అవార్డు ఇప్పుడు పేరు ఇక్కడ చెప్పకూడదు కాబట్టి నేను రికమెండ్ చేసినటువంటి కృపాకర్కు కాకుండా ఇంకా వేరే జడ్జెస్ బహుశా ఎవరు వాళ్ళ పేర్లు నాకు తెలియవు, చేసిన ఒక బ్రాహ్మణ కవికి ఆ అవార్డు ఇచ్చారు. అంటే ఎందుకు ఈ కవిత్వానికి ఇవ్వలేదు?
మళ్ళీ ఒక బ్రాహ్మణుడికే ఎందుకు ఇచ్చిండ్రు అంటే వాళ్ళు ఇందులో కవిత్వం లేదని వాళ్ళు భావించారు. అంటే నిజంగా కృపాకరుడు రాసినటువంటి దీంట్లో కవిత్వం లేదా అంటే ఇప్పుడు సురేంద్రరాజు చాలా ఉదాహరణతో సహా చెప్పిండు. అయితే కవిత్వం మారినప్పుడల్లా కూడా కవిత్వ నిర్వచనాలు మారుతాయి. అంటే పాత నిర్వచనాల్లో ఒదిగి ఉన్నటువంటి వాళ్ళు కొత్తగా వస్తున్నటువంటి కవిత్వాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండకుండా దాన్ని కవిత్వంగా అంగీకరించరు. కావాలోయ్ నవకవనానికి ఎగరేసిన ఎర్రని జెండా, ఘాటెక్కిన గంధక ధూమం. ఎగరేసిన ఎర్ర జెండా అని చెప్తే దాన్ని కవిత్వంగా అంగీకరించిండ్రు. ప్రజల్ని సాయుధం చేస్తున్న రెవల్యూషనరీ నేటి కవి అంటే దాన్ని కవిత్వంగా అంగీకరించింది. ఇదే krupakar madiga కవిత్వ సందర్భం మారినప్పుడు, సామాజిక సందర్భం మారినప్పుడు కవిత్వ నిర్వచనాలు మారుతాయి, కవిత్వ భాష మారుతుంది. దాన్ని ఈయన ఒక 4-5 కవితల్లో తన కవిత్వం ఏమిటో చెప్పిండు. కవిత్వం చర్మాలను పూనే సున్నము, తంగేడు చెక్క, కరక్కాయ ముక్క, రసాయనిక చర్య మాత్రమే నాకు. కవిత్వం తోలు, వారు, మిగ్గు, కత్తి, గూటము, పండ్రాయి, ఆరే, కాలే మనిషిని ముందుకు నడిపించే చెప్పు మాత్రమే నాకు. కవిత్వం భూగోళాన్ని తప్పెటగా చేసి చిందు తరంగమై కండాలన్నిటా నర్తించి జీవపు దరువులై ఆడేది మాత్రమే నాకు. కవిత్వం సమాజం మిగిల్చిన కక్కసు, తట్ట, చీపురు, ముక్కులు తట్టే దుర్వాసన, ఉసుళ్ళు తీసే విషవాయువులు మాత్రమే నాకు. ఇట్లా సాగుతూ ఉంది. అంటే ఏది కవిత్వం ఇక్కడ చెప్పిండు. ఎగరేసిన ఎర్రజెండా కవిత్వం కొత్త కవిత్వానికి కావాలంటే దాన్ని కవిత్వంగా అంగీకరించిండు. ఈయన కవిత్వంలో ఏది ఉండాలో చెప్పిండు, ఏది కవిత్వమో నాకు చెప్పిండు. దీన్ని కవిత్వంగా అంగీకరించడానికి సిద్ధంగా లేను. అట్లాగే నేను మాట్లాడదామని నోరు తెరిస్తే నీ మాట ముతక అంటారు. నేను గొంతెత్తి ఎల్తుర్ని పాడితే నీ రాట గొంతుకు గమకమేది అంటారు. నేను చిందేద్దామని కాలు కదిపితే నీ అడుగులు శాస్త్రీయం కావంటారు. అంటే ఒక దళితుడు, ఒక మాదిగా తన జీవితంలో నుంచి, తన అనుభవంలో నుంచి, తన అనుభూతిలో నుంచి, తన జీవిత వాస్తవికతలో నుంచి కవిత్వం రాసినప్పుడు, ఆ భాషనే కవిత్వంలో వాడుతున్నప్పుడు దీన్ని కవిత్వంగా అంగీకరించడానికి ఇష్టపడటం లేదు.
అట్లా ఈయన కవిత్వాన్ని గురించి ఒక 4-5 కవితలు చాలా అద్భుతంగా రాసిండు. పాట గురించి, కవిత్వం గురించి, ఏది ఈ కొత్త తరహా కవిత్వంలో ఉండాలో అవన్నిటి గురించి కూడా రాసిండు. అట్లా ఈ కవిత్వం ఈ సంకలనంలో అద్భుతమైనటువంటి కవితలు ఎన్నో ఉన్నాయి. వాటిని చాలా వాటిని ప్రస్తావించాలి కానీ ఇక్కడ సమయం లేదు. ఆయన ఒక గ్రామీణ నేపథ్యంలో నుంచి, ఒక మాదిగ కులం నుంచి వచ్చిన వాడు. ఈ గ్రామీణ నేపథ్యం నుంచి, మాదిగ కులం నుంచి వచ్చినటువంటి వాళ్లకు ఒక సంభాషణ అనేది సంభాషణాత్మకంగా ఉంటుంది ప్రతిదీ కూడా. కాబట్టి ఈ మొత్తం ఈ కావ్యం నిండా కూడా అనేక కవితలు, ఎక్కువ కవితలు సంభాషణాత్మకంగా, సంవాదాత్మకంగా ఉంటాయి. అంటే మిగతా ఒక ఇప్పుడు సురేంద్ర రాసినట్టు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు రాసినట్టుగా కాకుండా, చెక్కినట్టుగా కాకుండా, ఆ సంభాషణలో ఒక లైఫ్, ఒక ఫోర్స్, ఒక ఆగ్రహం, ఒక వేదన, ఇవన్నీ కూడా ఆ సంభాషణలో వ్యక్తమవుతాయి. గ్రామాల్లో పంచాయతీ పెట్టుకున్నప్పుడు మీరు చూడండి, లేదా మాట్లాడినప్పుడు చూడండి, ఆ సంభాషణలో ఒక ఆగ్రహం వ్యక్తమవుతుంది, ఒక వేదన వ్యక్తమవుతుంది. ఆ సంభాషణ శైలిని krupakar madiga ఈ కవితల్లో, చాలా కవితల్లో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. ఒక కవిత మాత్రం చదివి నేను ముగిస్తాను. మేము బతుకుండడం సక్సెస్, మేము బతికే ఉండడం ఇంకా సక్సెస్, మేము ప్రశ్నలు సంధించడం చాలా సక్సెస్, మేము ఆత్మవిశ్వాసం పెంచుకోవడం ఎంతో సక్సెస్, మేము వ్యవస్థలకు ఎదురుతూ ఉండడం పెద్ద సక్సెస్, మేము శక్తులు కూడదీసుకోవడం అలవిగాని సక్సెస్, మేము లక్ష్యానికి గురిపెట్టడం రాజ్యాన్ని పెట్టుకున్నంత సక్సెస్, మేము అశాంతి, అసమ్మతి, ఆందోళన, ఆగ్రహాలతో ఉండడమే ఆకాశమంత సక్సెస్, ఒక విజయానికి ఇవల 100 ఓటముల మైలురాయిలను దాటే మా ధిక్కారం సక్సెస్. ఇది ఒక ఎదుట లేనటువంటి ఒక వ్యక్తితోటి ఒక ధిక్కారంతో మాట్లాడుతున్నటువంటి స్వరం. ఈ స్వరం ఈ కవిత్వం అంతటా ఉంది. ఈ కవిత్వంలో అనేక అంశాలని, అంటే మామూలుగా ఉద్యమ కవులు సాధారణ అంశాల గురించి రాయరు, దీంట్లో ప్రేమ గురించి రాసిండు, స్నేహం గురించి రాసిండు, ఇట్లా అనేక అంశాలు. అంటే ఉద్యమకారులకు ఫలానా అంశాలే రాయాలి, ఫలానా అంశాలు రాయకూడదనే ఒక విధి నిషేధాలు, ఆ విధి నిషేధాన్ని కూడా ధిక్కరించి మానవులందరి యొక్క అనుభూతుల్ని, నిత్య జీవితంలో ఎదురయ్యేటటువంటి అనుభవాలను, అనుభూతుల్ని, వీటిని కూడా ఇందులో కవిత్వీకరించిండు. స్థానికత నుంచి అంతర్జాతీయ దాకా అనేక అంశాల్ని ఈ సంకలనంలో krupakar madiga గారు చాలా గొప్పగా ఒక ఫోర్స్తో, ప్రతి కవితలో కూడా ఒక ఫోర్స్ ఉంటుంది, ఆ ఫోర్సే ఈ కవిత్వానికి జీవం. అందుకు ఆయనకు అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.